హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను వచ్చేసానండి. కార్తీక మాసంలో శివదే శివ పార్వతీ పరమేశ్వరులకైతే శివదేవుని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. కార్తీక మాసంలో మూడు సోమవారాలు శివదేవుని పూజ చేసుకోవాలి. ముందుగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఈ విధంగా ఒక రెడ్ క్లాత్ని అయితే వేసుకొని పార్వతీ పరమేశ్వరుల ఫోటోకి అయితే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా ముళ్ళుగోరింటాకు పువ్వులు మాలగా రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ విధంగా దీపాలు కూడా వెలిగించుకున్నాను. ఈ పూజకైతే మూడు రకాల పువ్వులు ఉండాలండి. కొబ్బరికాయను కొట్టుకొని ప్రసాదంగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో పంచదార వేసుకొని ప్రసాదంగా పెట్టుకోవాలి. ఈ పూజ అయితే వేకుజామున నాలుగు గంటలకి స్టార్ట్ చేయాలండి. సూర్యోదయము అయ్యేసరికి పూజ అయిపోవాలి. మీకు ఏ కష్టాలు ఉన్నా సరే ఖచ్చితంగా ఈ పూజనైతే చేసి చూడండి. అది ధర్మబద్ధంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా కోరికలు కూడా నెరవేరుతాయి, అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. కార్తీక మాసంలో ఈ శివదేవుని పూజ చేసుకుంటే పరమశివుడే మన ఇంట్లో ఉన్న ఉన్న వచ్చి ఉంటారండి. అంత అంత శక్తివంతమైన పూజ. ఈ ఈ పూజకైతే మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఒక కొబ్బరికాయ ఉంటే చాలు. అదేవిధంగా ఒక్క మారేడు దళంతోనైనా శివయ్యకైతే పూజ చేసుకుంటే మంచిది. ఈ పూజ చేసేటప్పుడు ఈ శివ అష్టోత్తరం చదువుకుంటూ మన దగ్గర ఉన్న పువ్వులతో కానీ లేదంటే బిల్వదళాలతో కానీ పూజనైతే చేసుకోవాలి. తర్వాత శివదేవుని పూజ ఉంటుందండి. ఆ పూజ కథ చదువుకొని పూజనైతే చేసుకోవాలి. ఈరోజైతే ఉపవాసము ఉండొచ్చు. ఆరోగ్యరీత్యా బాగోపోతే ఉపవాసము కాకుండా ఒంటిపూట చేసుకొని ఈ పూజనైతే చేసుకోవచ్చండి. ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది, అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.